బుల్లితెరపై బిగ్ బాస్ రియాలిటీ షో విజయవంతంగా దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో ఈ షోపై అనేక విమర్శలు వస్తున్నప్పటికీ అదే స్థాయిలో జనాలు ఆదరిస్తున్నారు. టీవీ రంగంలో అత్యధిక టీఆర్పీ రేటింగ్ అందుకుంటూ సక్సెస్ అవుతుంది ఈ షో. బుల్లితెరపై బిగ్ బాస్ రియాలిటీ షోకు ఉన్న క్రేజ్ గురించి చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం తెలుగులో 8 సీజన్లు కంప్లీట్ కాగా 9వ సీజన్ విజయవంతంగా రన్ అవుతుంది. ఈసారి హౌజ్లోకి 6 కామనర్స్ ఎంట్రీ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. ప్రస్తుతం హౌజ్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కోసం సీక్రెట్ టాస్కులు ఇస్తున్నారు బిగ్ బాస్. ఇప్పటికే దివ్య, సుమన్ శెట్టి రెబల్స్గా 2 టాస్కులు కంప్లీట్ చేసి కళ్యాణ్, నిఖిల్ ఇద్దరిని కెప్టెన్సీ రేసు నుంచి తప్పించారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు విడుదలైన ప్రోమోలో రీతును మరో రెబల్గా నియమించారు బిగ్ బాస్. మొదటి సీక్రెట్ టాస్క్ ఇంట్లో ఒకరితో సీరియస్గా గొడవ పడాలని చెప్పడంతో వాష్రూమ్ ఏరియా దగ్గర కూర్చున్న ఇమ్మాన్యుయల్తో గొడవ పడింది రీతు. నువ్వు పవర్ను తీయకుండా ఉంటే మేము ఇప్పుడు బాగా ఆడి గెలిచేవాళ్ళమంటూ గొడవ పడింది. ఇక తాజాగా విడుదలైన మరో ప్రోమోలో కూడా హౌస్ మేట్స్ను ఒక ఆట ఆడుకున్నాడు సుమన్ శెట్టి. తాజాగా విడుదలైన ప్రోమోలో sanjana తో కూర్చొని ముచ్చటిస్తూ మొన్న ముందు రెబల్స్ అన్నారు, నిన్న రెబల్ అన్నారు, అంటే మీరేమో అనుకుంటాను అంటూ సరదాగా అనడంతో టాస్కే అలా ఉందన్న అంటూ చెప్పింది sanjana. ఇక తర్వాత ఒక రెబల్కు ఒకరిని కిల్ చేయడానికి మాత్రమే ఛాన్స్ ఉంటుంది, మరో ఛాన్స్ లేదు కిల్ చేయడానికి. సో రెబల్ మారాడు అంటూ కళ్యాణ్ దివ్యతో ముచ్చటించాడు bharani. దీంతో రెబల్ ఎవరయ్యారని దివ్య అడగడంతో తెలీదు అని bharani చెప్పడంతో నేను ఎందుకు కాకూడదని మధ్యలోకి ఎంట్రీ ఇచ్చాడు సుమన్ శెట్టి. మన యాక్టింగ్ మీకు తెలుసు, ఎట్టిచ్చా నవ్వులంటూ పూయించాడు. ఆ తర్వాత రాము immanuel దగ్గరకు సుమన్ వెళ్ళగా ఫైనల్గా నువ్వే రెబల్ అని చెప్పావు కదా అంటూ ఇమ్ము అడగడంతో నన్ను తీయకని సుమన్ అనడంతో నేనే నిన్ను అడుక్కుంటున్నాను, నన్ను తీయొద్దని ఇమ్ము అన్నాడు. నీ ఐడియా ఎవరు అని సుమన్ అడగగా నా ఐడియా వీడే రామును చూపిస్తూ వీడి చేతిలో గన్ పెట్టాడు, అందుకే ఎట్టా పడితే అట్టా కాల్ చేస్తున్నాడు అందరినీ అను ఇమ్ము అన్నాడు. ఇక చివరిగా ఇంటి సభ్యులందరూ మీరు రెబల్ అనుకుంటున్న హౌస్మేట్ పేరు చెప్పాలని, ఎవరికి ఎక్కువ ఓటింగ్ వస్తే వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నుంచి తప్పుకుంటారని చెప్పాడు బిగ్ బాస్. తనుజ మాట్లాడుతూ గౌరవ్ అనుకుంటున్నానని ప్రతి దాంట్లో గౌరవ్ ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడని చెప్పింది. ఇక నిఖిల్ రీతు పేరు చెప్తూ నిన్న టెన్షన్ పడిందని ఈరోజు ప్రశాంతంగా ఉందని చెప్పాడు. తర్వాత దివ్య గౌరవ్ పేరు చెప్పగా immanuel పేరు చెప్పాడు. సాయి శ్రీనివాస్ చివరగా Ritu you are the rebel అంటూ చెప్పడంతో ప్రోమో ముగిసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.